క్రీస్తు సంఘం అనేది ఫస్ట్ సెంచరీలోనే ఉంది, అప్పుడే విస్తరించబడింది. మధ్యలో గ్యాప్ వచ్చింది. తర్వాత నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్ తర్వాతనే మళ్ళీ క్రీస్తు సంఘం అనేది వినిపిస్తుంది. సో మధ్యలో అనేది లేదు, అసలు క్రీస్తు సంఘం లేదు. ఇప్పుడు మీరు అదే కరెక్ట్ అని ఎలా చెప్తున్నారు? ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది అనేది.
అంటే మరలా దీనికి ఆన్సర్ కూడా ఏంటంటే మనం బైబిల్ని నమ్మాలి. ఇదంతా కూడా ఏంటి అంటే బైబిల్ని నమ్మకపోవటం వల్ల వచ్చేటువంటి ఆన్సరు. మధ్యలో లేదు అనేటువంటిది ఎట్లా చెప్తున్నారు, దేన్ని బేస్ చేసుకో? ఎవరో రాసిన చరిత్ర పుస్తకాల్లో ఎక్కడ క్రీస్తు సంఘం మధ్యలో కనబడలేదు కాబట్టి ఆ మనుషుల్ని నమ్మి వాళ్ళ రాతలను నమ్మి మేము మధ్యలో క్రీస్తు సంఘం లేదు అని అంటున్నాం. మరి దేవుడు ఏం చెప్పాడు? దానియేలు గ్రంథం రెండవ అధ్యాయంలో మనం గమనించేటప్పుడు వాక్యం ఏం చెప్తున్నాడో ఒకసారి గమనించండి. ఇందాక చెప్పినట్టుగా నాలుగు రాజ్యాలు ఉన్నాయి కదా, బ్యాబిలోను, మెడో పర్షియను, తర్వాత వచ్చిన గ్రీకు సామ్రాజ్యము, రోమన్ ఎంపైర్ ఉంది కదా. అక్కడ రెండవ అధ్యాయం మనం గమనించినప్పుడు ఇరవై నాలుగో వచనంలో ఆ రాజుల కాలముల్లో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును. రోమారాజుల కాలంలో పరలోకములో ఉన్నటువంటి దేవుడు స్థాపించబోయేటువంటి రాజ్యం ఒకటి స్థాపన జరుగుతుంది. క్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చిన తర్వాత చెప్పింది అదే, పరలోక రాజ్యం సమీపించి ఉందని. ఆ రాజ్యాన్ని గురించే అంటున్నాడు, అదే సంఘము, దాని గురించే మాట్లాడుతున్నాడు. దానికి ఎన్నటికి నాశనము కలగదు, దానికి ఎన్నటికి నాశనము కలగదు. అది నాశనము లేనటువంటి నిత్య రాజ్యము. దాన్ని ఎవడు కూడా నాశనం చేయలేడు. చేశాము అనే భ్రమలో వాళ్ళు ఉంటారు, చరిత్ర కూడా లేదు అనే భ్రమలో ఉంది, దానికి నాశనం కలగదు. నాశనము లేని నిత్యరాజ్యం అది. ఒకవేళ అది నాశనం అయ్యింది అనుకుంటే ఇప్పుడు ఎలా వచ్చింది మరలా? భూమి మీద నాశనం అయిపోతే, కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ డిస్ట్రాయ్ అయిపోతే మళ్ళీ వాళ్ళు ఎలా వచ్చింది అది? ఒక చెట్టుని మీరు నరికేశారు, నరికేశారు, వేరులతో సహా పీకేశారు. అది హండ్రెడ్ పర్సెంట్ తీస్తే అందులో నుంచి రాదు. కానీ అందులో నుంచి మరలా ఒక మొలకొచ్చిందంటే మీరు ఎక్కడో కొంత వదిలిపెట్టి ఉండాలి, అంతే కదా. అది వదిలిపెడితేనే మరలా అందులో నుంచి వస్తుంది. కాబట్టి దీనికి కూడా ఏమిటి అంటే మేము హండ్రెడ్ పర్సెంట్ మీరు తీశారు, తొలగిపోయింది అంటే మరలా రాకూడదు. అది అది వచ్చిందంటేనే దాని అర్థం ఏంటి? హండ్రెడ్ పర్సెంట్ అది తొలగించబడలేదు, అది ఉంది, దానికి నాశనం కలగదనే దేవుడు చెప్తున్నాడు. అయితే మనం విత్తువాని ఉపమానంలో మనం చూస్తూ ఉంటాం, దాన్ని ప్రిజర్వేషన్ అనేటువంటి దేవుడు ఎట్లా చేశాడంటే అసలు దాన్ని నాశనం చేయడానికి కుదరదు. దాన్ని ఎందుకు కుదరదు? దీని మీద చాలామంది అధ్యయనం చేశారు, ఈవేళ కూడా చాలామంది రీసెర్చ్ చేస్తారు, అసలు ఈ క్రిస్టియానిటీని మనం ఎట్లా తీసేయగలమని. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే క్రిస్టియానిటీని ఎవడు తీసేయలేడు. ఎందుకు తీసేయలేడు అంటే మనకి ఒకవేళ పాతకాలంలో మీ అందరికీ తెలిసి ఉంటుంది కానీ ఎవరు ఒప్పుకోరు. మాయల మరాఠీలు సినిమాలు చూశారనుకోండి, వాడి ప్రాణం వాడి దగ్గర ఉండదు చంపటానికి, వాడు ఎక్కడో చిలకలోనో చెట్టు త్వరలోనో పెడతాడు, అక్కడ ఉండదు, అందుకనే వాడిని చంపలేరు.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సంఘాన్ని చంపాలంటే కూడా వీళ్ళందరినీ చంపితే అవుతుందేమో అని అనుకుంటారు, కానీ ఇక్కడ కాదు దీని ప్రాణం ఉంది. వీళ్ళందరినీ చంపినా కానీ అది మొలిసి వస్తూ ఉంటుంది. ఎట్లా వస్తుంది? మొదటి శతాబ్దంలో రోమీయులు చేసినటువంటి ప్రయత్నం అదే. విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను అని అంటాడు. ఆ వాక్యం అనేటువంటిది విత్తనం. దేవుడు దాన్ని ఎక్కడ పెట్టాడంటే, ఆ వాక్యం అనే విత్తనం ఉంది కదా, ఈ వాక్యము అంతరించిపోతే తప్ప, నువ్వో నేనో మనుషులు అంతరించిపోతే ఏముండదు. మళ్ళీ ఇంకొకడు వస్తాడు, ఆ వాక్యం అనే విత్తనం తీసుకుంటాడు, విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను, వాక్యం వేసేస్తాడు, మళ్ళీ వచ్చేస్తుంది. కాబట్టి మనుషుల్ని చంపితే ఆగదు అది, వాక్యాన్ని చంపితే కానీ ఆగుతుంది. ఆ వాక్యం ఎప్పుడు చావదు. అది చాలా ప్రతులు చింపారు, కాల్చారు. కాకపోతే ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు డిస్ట్రాయ్ చేయలేరు. ఇప్పుడు డెడ్ సీ స్క్రోల్స్ దొరికినాయి. ఆ డెడ్ సీ స్క్రోల్స్ దొరికినప్పుడు దాన్ని కనుక కంపేర్ చేస్తే ఈరోజు మన చేతిలో ఉన్న బైబిల్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా అదే ఉంది. అంటే దాని అర్థం ఏంటి? మధ్యలో వాళ్ళంతా డిస్ట్రాయ్ చేయగలిగారా? మన చేతిలోకి వచ్చేసింది వేళ. ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా అది ఆగదు. కాబట్టి సంఘాన్ని ఎవరు కూడా ఆపలేరు. మరి మధ్యలో లేదు అని చెప్తున్నారంటే మనుషులు రాసిన రాతలను నమ్ముతున్నారు కానీ దేవుని వాక్యాన్ని నమ్మటం లేదు.